Prabhatha devotional. Please subscribe. ఒక ఏడాదిలో వచ్చే 24 అత్యంత పవిత్రమైన ఏకాదశులలో తొలి ఏకాదశికి అత్యంత విశిష్ట స్థానం ఉంది. ఏడాదిలో ఉండే ఈ 24 ఏకాదశుల్లో tholi ekadasi ప్రాముఖ్యం చాలానే ఉంది. ఆషాఢశుద్ధ ఏకాదశిని tholi ekadasi అంటూ ఉంటారు. పూర్వం ఈ రోజున సంవత్సరారంభంగా కూడా పరిగణిస్తూ ఉండేవారట. నేటి వరకు ఉత్తర దిక్కుగా ఉండే సూర్యుడు tholi ekadasi నుంచి మొదలుపెట్టి దక్షిణ దిక్కుకు వాలినట్లుగా కనిపిస్తాడు. ఈ రోజు నుంచే దక్షిణాయనం కూడా ఆరంభమవుతుంది. tholi ekadasi నుంచే పండగలు మొదలవుతాయి. ఈ రోజును శయన ఏకాదశి అని కూడా అంటూ ఉంటారు. ఎందుకంటే ఈ రోజు నుంచి కార్తీక శుద్ధ ఏకాదశి వరకు ఆ శ్రీహరి యోగ నిద్రలో ఉంటాడట. అందుకే tholi ekadasi మొదలు ఆనాటి వరకు నారాయణుని భక్తులంతా ఎటూ వెళ్లకుండా స్థిరంగా ఒకే చోట ఉండి ఆది మహావిష్ణువును ఆరాధిస్తూ ఉంటారు. ఈ 4 మాసాలు కొనసాగే ఈ వ్రతాన్ని చాతుర్మాస్య వ్రతం అని కూడా అంటూ ఉంటారు. కార్తీక శుద్ధ ఏకాదశి అంటే ఉత్థాన ఏకాదశి రోజు ఆ లక్ష్మీపతి యోగ నిద్ర నుంచి మేల్కొని భక్తులను అలరిస్తాడని అర్థం. ఏకాదశి రోజు చాలామంది మంచి పనులు ఆరంభిస్తూ ఉంటారు. ప్రతి ఏకాదశి అలా ప్రాముఖ్యత చెందుతూ వస్తోంది. ఈ ఏకాదశుల్లో ప్రతి ఏకాదశికి ఒక పేరు ఉంది. ఈ ఏకాదశిని tholi ekadasi అని ఎందుకంటారంటే, సంవత్సరం కాలాన్ని రెండు విభాగాలుగా విభజిస్తే అవి రెండు ఆయనాలు. ఒకటి దక్షిణాయనం, రెండవది ఉత్తరాయణం. దక్షిణాయనం అంతా కూడా ఉపవాస కాలం, చాతుర్మాస్య వ్రతం ఆషాఢశుద్ధ ఏకాదశితో మొదలై కార్తీక శుద్ధ ఏకాదశి వరకు కొనసాగుతుంది. ఈ కాలంలో గురు పూజతో మొదలుకునే పండుగలన్నీ కూడా, అంటే గణపతి నవరాత్రులు, దేవీ నవరాత్రులు, కార్తీక మాస పూజలు ఇలా ఉత్తరాయణంలోని మాఘమాసం వరకు కొనసాగుతాయి. tholi ekadasi నాడు గోపద్మ వ్రతం చేయడం ఎంతో విశిష్టమైనదిగా చెబుతూ ఉంటారు. గోవును పూజిస్తే సమస్త దేవతలను పూజించినట్లే అని, సమస్త పుణ్య తీర్థాలలో పుణ్య స్నానమాచరించిన పుణ్యఫలం లభిస్తుందని గోమాతకు ఇంత పూజ్య స్థానమిస్తూ అధర్వణ వేదంలో, బ్రహ్మాండ పురాణంలో, మహాభారతంలో, అలాగే పద్మ పురాణంలో సైతం ఇలా ఎన్నో గాథలున్నాయి. tholi ekadasi రోజున గోశాలను శుభ్రం చేసి చుట్టూ ముగ్గులు, మధ్య భాగంలో బియ్యపు పిండితో 33 పద్మాల ముగ్గు పెట్టి శ్రీ మహాలక్ష్మీ సమేత మహావిష్ణువు ప్రతిమను ఆ పద్మాలపై ఉంచి అత్యద్భుతంగా అతి పవిత్రంగా పూజ చేస్తారు. ఒక్కొక్క పద్మంపై ఒక్కో అప్పడాన్ని ఉంచుతారు. ఆ అప్పడాలను, వాయనాలను దక్షిణ తాంబూలాదులు బ్రాహ్మణులకిస్తారు. ఆ తరువాత ఇలా గోమాతను పూజించిన వారికి సకల అభీష్టాలు కూడా నెరవేరుతాయని, అలాగే వానలు మొదలైతే అనారోగ్యాలు తలెత్తడం సహజం. శరదృతువు యమదంష్ట్రిక అంటే ఆ యముడి కోర. ఉత్తరాయణం కన్నా దక్షిణాయనంలో పండుగలు పబ్బాలు ఎక్కువగా వస్తాయి. లంఘనం పరమ ఔషధం అని మన పెద్దలు ఏనాడో చెప్పారు కదా. ఉపవాస దీక్షలు కూడా తొలి ఏకాదశితోనే మొదలవుతాయి. మరి ఇంతటి పవిత్రమైనదిగా చెప్పబడుతోంది tholi ekadasi పర్వదినం.
Prabhatha devotional. Please subscribe.